నా పేరు యేసుమణి, సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ గా చేస్తున్నాను. దానికి కారణం శ్యామ్ ఇన్స్టిట్యూట్ లో నేను కోచింగ్ తీసుకున్నాను. అది ఎనిమిది నెలలు మాత్రమే నేను కోచింగ్ తీసుకొని సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ గా సెలెక్ట్ అయ్యాను. దాంట్లో జాబ్ చేస్తూనే ఏపీ కానిస్టేబుల్ గా సెలెక్ట్ అయ్యాను. జాబ్ చేసుకుంటూ ఉద్యోగాన్ని సాధించడం చాలా కష్టం. ఆరు వేల పోస్టులు ముప్పై మూడు వేల మంది వచ్చిద్దా రాదా వచ్చిద్దా రాదా అనుకుని ప్రిపేర్ అయ్యా. అక్కడ జాబ్ చేసుకుంటూనే సిఆర్పిఎఫ్ లో ఎగ్జామ్స్ డైలీ రాసేదాన్ని. సండే డ్యూటీ చేసుకుంటూ ఇటు ఎగ్జామ్స్ రాసేదాన్ని. నేను ఎప్పటి వరకు నమ్మింది శ్యామ్ ఇన్స్టిట్యూట్ ఎగ్జామ్స్ మాత్రమే. నేను ఫస్ట్ ఫస్ట్ ఇన్స్పైర్ అయింది కూడా ఈ వీడియోస్ చూసాను. శ్యామ్ ఇన్స్టిట్యూట్ లో ఎగ్జామ్స్ రాస్తే కంపల్సరీగా జాబ్ వచ్చింది అన్న నమ్మకంతో డ్యూటీ చేసుకుంటాను ఎగ్జామ్స్ రాసాను. వన్ మంత్ లీవ్ తీసుకుని శ్యామ్ ఇన్స్టిట్యూట్ ఇక్కడికి వచ్చి ఎగ్జామ్స్ రాశాను. ఒక్కొక్క మార్క్ ఒక్కొక్క మార్క్ అట్లా పెరుగుకుంటా వచ్చి నాకు కట్ ఆఫ్ కి దగ్గరలో వచ్చి నేను జాబ్ సాధించాను. అది ఒక శ్యామ్ ఇన్స్టిట్యూట్ ఇచ్చిన ఎగ్జామ్స్ వల్ల సాధ్యమైంది.